Hi friends, welcome back to the channel Hanky Creations. ఈరోజు మనం చేయబోతున్నాం లంచ్కైనా డిన్నర్కైనా పర్ఫెక్ట్గా సెట్ అయ్యే వెజిటేబుల్ రైస్ విత్ రైతా. అందుకోసం మనం ముందుగా కావలసిన పదార్థాలన్నీ కూడా సిద్ధంగా ఉంచుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నటువంటి వెజిటేబుల్సే కాదండి, మీకు నచ్చితే కాలీఫ్లవర్ కానీ లేదా ఇంకే వెజిటేబుల్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. అందులో ముందుగా మనము రైస్ని బాగా వాష్ చేసి పక్కన ఉంచుకోవాలి. అలాగే కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కూడా తరిగి పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి, రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఐదు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, మూడు యాలకులు, పట్ట చిన్న ముక్క వేసుకోవాలి. అలాగే అవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని ఎర్రగడ్డలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వాటిని బాగా వేగేంత వరకు వేచి ఉంచి ఎర్రగడ్డలు కొద్దిగా వేగిన తర్వాత క్యారెట్ వేసి టూ టైమ్స్ అలా బాగా కలపాలి. తర్వాత బీన్స్ వేసిన తర్వాత అవి కూడా ఒక రెండు సార్లు అట్లా కలిపెట్టిన తర్వాత కొద్దిసేపు వాటిని బాగా మగ్గనివ్వాలి. అవి రెండు మగ్గిన తర్వాత ఉల్లగడ్డలు వేసుకోవాలి. ఉల్లగడ్డలు కూడా వేసి వాటిని బాగా కలిపి వాటిని కూడా కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఆ తర్వాత తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలపాలి. అవి కొద్దిగా మగ్గిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కూడా వేసుకొని అవి బాగా మగ్గడానికి మూత పెట్టాలి. మూత పెట్టిన తర్వాత ఒక వన్ మినిట్ అలా ఉంచి తీసామంటే అవి బాగా మగ్గుంటాయి అప్పటికే. అప్పుడు సన్నగా తరుక్కున్న కొత్తిమీర, పుదీనా వేసి బాగా కలిపి మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి రైస్ని అందులో వేయాలి. ఇక్కడ నేను ఒక చేత్తో వీడియో తీస్తున్నాను కాబట్టి బియ్యాన్ని గరిటెతో వేస్తున్నాను. బియ్యం వేశాక వెజిటేబుల్స్లో కలిసేలాగా బాగా కలిపి, నేను నార్మల్ రైస్ వాడుతున్నాను కాబట్టి ఒక కప్పుకి రెండున్నర కప్పు లెక్క నీళ్ళు పోస్తాను. మీరు ఏ విధంగా అయితే కొలతలు తీసుకుంటారో ఆ విధంగా తగినన్ని నీళ్లు పోసి కొద్దిగా నిమ్మరసం పిండి ఇక్కడే మనం ఉప్పు చెక్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేయాలి. రైస్ ఉడికేలోపు రైతా సిద్ధం చేసుకుందామండి. అందుకోసం క్యారెట్ని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే మనకు కావాల్సినన్ని ఆనియన్స్ కూడా తీసుకొని వాటిని కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక చిన్న విషయం అండి, రైస్ ఉడుకుతుంది కదా, అది మనము నేను వాడే రైస్కి త్రీ విజిల్స్ రావాలండి. హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకొని వన్ విజిల్ వచ్చిన తర్వాత రిమైనింగ్ టూ విజిల్స్ కూడా మనం మీడియం ఫ్లేమ్లో రంపించుకోవాలి. అలా చేస్తే అన్నం పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు రైతా విషయానికి వస్తే మనం సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ని ఒక బౌల్లో తీసుకొని కొద్దిగా సాల్ట్ వేసి ఆ ఆనియన్స్ని ముందుగానే మనం చేత్తో బాగా నొక్కుతూ ప్రెస్ చేయాలి. అలా చేస్తే ఆనియన్స్లో నుంచి జ్యూస్ వచ్చి ఆ రైతాకి మంచి టేస్ట్ వస్తుందండి. సో అలా చేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్నటువంటి క్యారెట్ కూడా వేసి బాగా కలిపి కర్డ్ని వేసుకొని బాగా కలుపుకోవాలి.
పెరుగు చిక్కదనాన్ని బట్టి అవసరమైతే కొద్దిగా లైట్గా నీళ్ళు కూడా కలుపుకోవచ్చు. అంతేనండి, మనకు టేస్టీ టేస్టీ రైతా రెడీ అయిపోయింది. ఈలోపు మనకు రైస్ కూడా రెడీ అయిపోయిందండి. కుక్కర్ మూత అనేది ప్రెషర్ మొత్తం పోయిన తర్వాతే తీయాలి. సో మూత ఓపెన్ చేయంగానే డైరెక్ట్గా గరిటె పెట్టి కలిపెట్టేయకుండా ఒక టూ మినిట్స్ అలా వదిలేసామంటే అన్నం బాగా సెట్ అవుతుంది. అంతేనండి, వెజిటేబుల్ రైస్ రెడీ. వేడి వేడిగా రైతాతో సర్వ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇది లంచ్కనే కాదు డిన్నర్కి కూడా బాగా సెట్ అవుతుంది, లంచ్ బాక్స్ కూడా సెట్ అవుతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మసాలాలు ఎక్కువగా లేకుండా కారం తక్కువగా ఉంటుంది కాబట్టి. చివరి వరకు మా వీడియో చూసినందుకు చాలా thanks అండి. ఒకసారి ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడగలరు. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you and.